Hi friends, welcome to my channel Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శ్రీను ఆద్యని పెళ్లి చేసుకోవడం, చారు మెడలోని తాళి తెంపి విసిరేయడం అండ్ రఘురామ్ గారు శ్రీనుకి సపోర్ట్ చేస్తూ ఆద్య మెడలో తాళి కట్టమని చెప్పడం, ఇదంతా ఆటోలో వెళ్తున్న చారు కలగంటుంది. చారు మేలుకొని అమ్మో ఇలా జరగకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అని ఆద్య వెంట పడుతూ ఉంటుంది చారు. ఈలోపు ఆద్య రఘురామ్ గారికి నిజం చెప్పాలని వెళ్తూ ఉంటుంది. అదే టైంలో ఆద్యని చారు ఆపి ముందు బ్రతిమలాడుతున్నట్లు నటిస్తూ ఉంటుంది. ప్లీజ్ ఆద్య, ఈ విషయం చెప్పొద్దాద్య అని బెదిరిస్తూనే గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది చారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆద్య. ఏంటి, నేను నిన్ను ఇలా బ్రతిమలాడతాననుకుంటున్నావా? నా దగ్గర ఒక అస్త్రం ఉంది, ఒకసారి ఈ వీడియో చూడు. మీ నాన్నగారు అమెరికా వెళ్ళిపోయారనుకుంటున్నావు కదా? లేదు, ఆయనకి వెళ్తూ వెళ్తూ దారిలో యాక్సిడెంట్ అయింది. ఇదిగో హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. నువ్విప్పుడు పెదనాన్నకి నిజం చెప్పావనుకో, అక్కడ నా మనుషులున్నారు, మాస్క్ తీసేయమని చెప్తా. ఎప్పుడో పోవాల్సిన ప్రాణం ఇప్పుడే పోతుంది. చెప్పు, నిజం చెప్తావా? మీ నాన్న ప్రాణాలు తీసేయమంటావా అని చారు ఆద్యని బెదిరిస్తుంది. పాపం వాళ్ళ నాన్న ప్రాణాల కోసం ఆలోచించిన ఆద్య నిజం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా అలా వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయ్యిందని తెలుసుకొని చాలా చాలా ఫీల్ అవుతూ ఉంటుంది ఆద్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి దగ్గరికి శౌర్య సార్ వస్తారు. ఎందుకంటే తను హాకీ ఆడడం మానేసింది అని తెలుసుకుని. సో ఇంకా రామలక్ష్మిని లైక్ మోటివేట్ చేస్తూ ఉంటారు శౌర్య. ఎందుకు రామలక్ష్మి, ఎందుకు నువ్వు ఆడాలి అనుకోవటం లేదు? నువ్వు నేషనల్ ప్లేయర్వి అయ్యే అవకాశం నీకు ఉంది, అలాంటిది నువ్వు ఆడకుండా ఇక్కడ కూర్చుంటే ఎలా రామలక్ష్మి అని అడుగుతారు శౌర్య. చూడండి సార్, అది నా ఇష్టం, మీరు నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టద్దు. ఒకసారి ఇలాంటి మాటలు నమ్మే నేను మోసపోయాను, ఇప్పుడు మళ్ళీ నేను మోసపోవాలనుకోవటం లేదు. ప్లీజ్ సార్, ఇక్కడి నుండి దయచేసి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తుంది రామలక్ష్మి. చూడు రామలక్ష్మి, నువ్వు నన్ను వెళ్ళిపోమన్నా ఏం చేయమన్నా నువ్వు హాకీ స్టిక్ పట్టుకొని హాకీ ఆట ఆడేంత వరకు నేను వెళ్ళను. ఎందుకంటే నువ్వు టాలెంట్ ఉన్న అమ్మాయివి, నీలాంటి అమ్మాయిలు ఇలా సైలెంట్గా కూర్చోవడం కరెక్ట్ కాదు. నువ్వు నా కోసం ఆడాల్సిన అవసరం లేదు, మన దేశం కోసం ఆడు. ఎందుకంటే ఇప్పట్లో చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి నీ అంత పొటెన్షియల్ లేదు. నువ్వు ఒక్కసారి ఇండియన్ టీంకి సెలెక్ట్ అయితే చాలా మ్యాజిక్స్ జరుగుతాయి. నువ్వు నీ టాలెంట్తో మన దేశానికే దేశానికే ట్రోఫీ తీసుకురాగలవు. కాబట్టి నేను చెప్పేది విను. నువ్వు నా మీద కోపంతో హాకీ మానేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు. అయినా నీకు కేవలం నీ గురించి ఆలోచించడం కాదు, ఒకసారి మీ నాన్నగారి గురించి కూడా ఆలోచించు. మీ నాన్నగారు నిన్ను నిన్ను ఒక స్థాయిలో చూడాలని ఎంతో ఆశపడుతున్నారు. అలాంటిది ఆయన ఆయన కలలు నువ్వు ఎందుకు కూల్చివేయాలి? కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా హాకీ ఆడాలి. ఇక నిర్ణయం నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శౌర్య. ఇంకా హాకీ స్టిక్ పట్టుకొని అలా ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. నిజంగా నేను ఆడితే మంచిదే కదా అని చెప్పి ఇంకా అలా రామలక్ష్మి అయితే బాగా ఆలోచించుకొని గ్రౌండ్లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అదంతా దూరం నుంచి చూస్తున్న శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామలక్ష్మి, నువ్వు నేషనల్ ప్లేయర్ అవ్వాలి, మన ఇండియాకి పేరు తీసుకుని రావాలి, నా కల ఇదే అని అలా ఇంకా ప్రేమగా పాపం రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు శౌర్య. ఇది ఇలా ఉండగా ఇంకా ఆద్య అలా నడుచుకుంటూ చాలా బాధపడుతూ పాపం వెళ్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న కిషోర్నే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అదే టైంకి బైక్ పైన రఘురామ్ గారు ఎదురు వస్తారు. అమ్మా ఆద్య, నువ్వేంటిక్కడా అని అడుగుతారు. అంటే పెదనాన్న అది అది అని ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. ఏమైందమ్మా, నువ్వు అక్కడ ఉండాల్సిన దానివి ఇక్కడికి ఎందుకు వచ్చావు? నాతో ఏదైనా మాట్లాడాలా అని అడుగుతారు రఘురామ్. ఇంకా జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది ఆద్య. నిజం చెప్పాలనుకున్నా మీ నాన్న చనిపోతాడు అని చారు చెప్పిన మాటలు అవన్నీ గుర్తు చేసుకొని కన్నీళ్ళని తుడుచుకుంటూ, అబ్బే అలాంటిది ఏమీ లేదు పెదనాన్న, ఏమీ లేదు అని పాపం కవర్ చేసుకుంటూ ఉంటుంది ఆద్య. రామ్మ ఇంటికి వెళ్దాం రా అని ఇంకా తన బైక్ పైనే రఘురామ్ గారు ఆద్యని ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇటువైపు శ్రీను అటు ఇటు తిరుగుతూ ఆద్య గురించే వెయిట్ చేస్తూ ఉంటారు. ఆద్య నిజం తెలుసుకుంది కాబట్టి ఖచ్చితంగా మావయ్యకి చెప్పేస్తుంది. మావయ్యకి చెప్పేస్తే అసలు నిప్పుల్లోకి తోసింది ఎవరు అనేది అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవాళ ఈ చారు కుట్ర బయటపడుతుంది అని పాపం ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారనమాట శ్రీను. ఇంకా ఇద్దరు బైక్పై రావడం చూస్తాడు శ్రీను అండ్ రఘురామ్ అండ్ ఆద్య ఇద్దరు బైక్పై రావడం చూస్తాడు శ్రీను. అమ్మయ్యా, ఆద్య వచ్చేస్తుంది, ఖచ్చితంగా మావయ్యకి ఈ విషయం చెప్పేసే ఉంటుంది అని ఆద్య వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారనమాట. ఇంకా శ్రీను శ్రీను అని పిలుస్తారు రఘురామ్. వెంటనే పిలుస్తున్నారు అని ఆ మావయ్య అని దగ్గరికి వెళ్తాడు శ్రీను. ఇదిగో ఈ డబ్బులు తీసుకొని కొబ్బరి తోటలో పని వాళ్ళతో పని చేయించు, సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రఘురామ్. ఇంకా ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఆద్య, ఏమైంది? మనం వేసిన ప్లాన్ ఫ్లాప్ అయిందా, సరిగ్గా వర్కౌట్ అవ్వలేదా అని అడుగుతారు. ఏం చెప్పమంటావు శ్రీను, నేను ఏది చేసినా ఏది చేసినా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఇక నువ్వు నన్ను మర్చిపో శ్రీను, నన్ను మర్చిపో. నువ్వు చారుని చారుని సంతోషంగా చూసుకో. మనకి రాసిపెట్టి లేదు శ్రీను, అందుకే మనం ఎప్పటికీ కలవలేం అని ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటుంది ఆద్య. శ్రీను ఆద్య చేయి పట్టుకుంటాడు. ఏంటాద్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఏం జరిగిందో చెప్పు ఆద్య అని ఆద్యని అడుగుతూ ఉంటాడు పాపం శ్రీను. అదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది చారు. అలా ఇంకా చారు వైపు చూసి జరిగింది గుర్తు చేసుకున్న ఆద్య వెంటనే శ్రీను చెయ్యిని గట్టిగా వదిలించుకుంటుంది. ఏయ్, నీకు ఒక్కసారి చెప్తుంటే అర్థం కావటం లేదా? ఇంకెప్పుడు నాకు దూరంగానే ఉండు, నాతో మాట్లాడాలని ప్రయత్నించొద్దు. నీకు చారుకి పెళ్ళయింది, చారుని సంతోషంగా చూసుకో అంతే అని గట్టిగా శ్రీనుపై అరిచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. అదంతా దూరం నుంచి చూస్తున్న చారు, ఇప్పటి నుండి నా గేమ్ స్టార్ట్ అయింది. ఏంటి బావా బాధపడుతున్నావా? బాధపడు, ఒకరోజు బాధపడతావు, రెండు రోజులు బాధపడతావు, ఈలోపు నేను నా ప్రేమ చూపిస్తాను కాబట్టి నాకు దగ్గర అయిపోతావు అని హ్యాపీగా క్రూయల్గా నవ్వుతూ ఉంటుంది చారు. అదే టైంకి పార్వతి చారు దగ్గరికి వచ్చి, చారు చారు నాకు భయంగా ఉందే, బావగారు బావగారు అని అంటుంది. చూడు పిన్ని, ఇంకొకసారి ఇలాంటి విషయాల్లో నువ్వు నోరు తెరిచినా మళ్ళీ నిజం బయట పెట్టాలనుకున్నా నేను ఎంతటికైనా తెగిస్తాను పిన్ని. నేను ఏదో ఒకలా మేనేజ్ చేశాను, ఇప్పుడు అనుకున్న జరగదేమీ జరగదు, అనుకున్న బాంబేమీ పేలదు, నువ్వు ప్రశాంతంగా ఉండు పిన్ని అని అంటుంది చారు. అవునా, నువ్వు ఏదో ఒకటి మేనేజ్ చేసేసి ఉంటావులేవే, ఇకపై నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంకా ఆ పార్వతి. ఇటువైపు ఆద్య పాపం చాలా బాధగా నడుచుకుంటూ లోపలికి వస్తుంది. జానకి ఆద్య దగ్గరికి వచ్చి, ఆద్య వచ్చావా, ఎక్కడికి వెళ్ళావమ్మా, రా భోజనం వడ్డిస్తాను అని అంటారు జానకి. పెద్దమ్మ అని వెంటనే పాపం ఆద్య జానకిని హక్ చేసుకుంటుంది. ఏమైందమ్మా, ఏమైంది అని అడుగుతారు జానకి. అది ఏ ఏం లేదు పెద్దమ్మ, బాధగా ఉంది, డాడీ డాడీ గుర్తుకొస్తున్నారు పెద్దమ్మ అని పాపం ఆద్య అయితే చాలా ఎమోషనల్గా ఇంకా జానకితో హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా ఆద్య, నువ్వు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నావు, నాకు నిజం చెప్పు, నిజం చెప్పమ్మా, అసలు ఏం జరుగుతుంది? ఆద్య, నువ్వు ఇంతలా బాధపడడం నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను, అసలు ఏమైందమ్మా అని అడుగుతారు. ఇంకా పాపం ఆద్య గురించి అయితే అందరూ లైక్ జానకి, ఇంకా జానకి అలా అడిగేసరికి పాపం అలా ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. అంటే పెద్దమ్మ నీకు ఎలా చెప్పాలి పెద్దమ్మ అని ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది ఆద్య. పర్లేదమ్మా, నువ్వు నన్ను నోరారా పెద్దమ్మ అని పిలుస్తున్నావు, నేను నీకు అమ్మ లాంటిదాన్నే కదా, అమ్మనే కదా, అమ్మకి అన్ని విషయాలు చెప్తారు కదా, నా దగ్గర ఏది దాచకుండా చెప్పాద్య, ఇప్పుడు నువ్వు చెప్పలేదనుకో నాపై ఒట్టే అని అంటారు జానకి. పెద్దమ్మ చెప్తాను పెద్దమ్మ చెప్తాను అని జరిగిందంతా ఇంకా జానకితో చెప్తారు ఆద్య. తనని మంటల్లోకి తొయ్యాలి అనుకున్నది ఆద్య, ఆద్యని మంటల్లోకి తొయ్యాలి అనుకున్నది చారునేనని పార్వతి అండ్ పద్మావతి సహాయంతోనే ఆద్యని ఇలా ప్రీ ప్లాన్డ్గా మంటలోకి తొయ్యాలనుకున్నారన్న విషయం మొత్తం డీటెయిల్డ్గా చెప్తుంది ఆద్య జానకికి. ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. చాలా కోపంతో లేచి నిల్చుంటుంది. పెద్దమ్మ వద్దు పెద్దమ్మ, ఇప్పుడు మీరు వెళ్ళి అడగద్దు, ఎందుకంటే డాడీ డాడీ ఎక్కడున్నాడో తెలీదు, ట్రీట్మెంట్ జరుగుతుంది, ఏ హాస్పిటల్ అర్థం కావటం లేదు, చారు నన్ను బెదిరిస్తుంది పెద్దమ్మ అని ఏడుస్తూ ఉంటుంది ఆద్య. ఇంకా వెంటనే జానకికి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే చారు దగ్గరికి వెళ్తుంది జానకి. ఆ ఏంటి పెద్దమ్మ ఇలా వచ్చారు అని అడుగుతుంది. ఏయ్ అని గట్టిగా ఎప్పుడు లేని విధంగా జానకి గారు గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. నా కూతుర్ని నా కూతుర్ని చంపాలనుకుంటావా అని గట్టిగా ఇంకా చారు మెడ వచ్చి పట్టుకుంటారనమాట. ఇంకా జానకి ఒక్కసారిగా చారు అయితే షాక్ అంటే షాక్ అయిపోతుంది. పెద్దమ్మ పెద్దమ్మ అని అంటుంది. చూడు, ఆద్య జోలికి ఇంకొకసారి వస్తే నేను మనిషిని కాదు, నా ఉగ్రరూపం నువ్వు చూడాల్సి వస్తుంది. నా కూతురు జోలికి వస్తావా, నా కూతురు జోలికి వస్తావా అని చెప్పి గట్టిగా కోప్పడుతూ ఉంటారు జానకి. ఇంకా చారు అయితే జానకి అంత ఉగ్రరూపం చూసేసరికి గడగడ వణికిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.